సందేహించేవాడు పొందుతాడా? విశ్వసించినవాడు పొందుతాడా? విశ్వాసానికి వ్యతిరేకం అనుమానం, సందేహమేగా. ఎంత డేంజరో చూడండి. నీకు బలం చాలదు, నీకు జ్ఞానం చాలదు, నీకు శక్తి చాలదు, నీ వల్ల కాదు, నీవు చేయలేవు అని ఏ స్వరం వినబడినా గుర్తుపెట్టుకో. నేను చేస్తానని చెప్పానా? నేను సాధిస్తానని చెప్పానా? నా వల్ల ఇది అయిద్దని చెప్పానా? ఇవన్నీ నా వల్ల కాదు, నాకెవరు తోడై ఉన్నారో ఆయన వల్ల జరిగిద్దని చెప్తున్నాను నేను. నా దేవుడు బలవంతుడు అని చెప్తున్నా, నా దేవుడు జ్ఞానవంతుడు, నా దేవుడు శక్తివంతుడు, ఆయన నన్ను గెలిపించగలవాడు, ఆయన నాకు తోడై ఉన్నాడు, ఆయనను బట్టి నా ధైర్యం అని నీవు పలికి మనస్సుని సిద్ధపరచుకోవాలి. వాడు నీ మనస్సుని వేటాడినప్పుడు దేవుని గండ్రగొడ్డలతో వాడు తెచ్చే అనుమానాలు, సందేహాలను తుత్తునియలు చేయాలి. ఈ అపరాధ భావం ఎంత అవసరమో అంత ప్రమాదం కూడా. అవసరం అన్నావు, ప్రమాదం అన్నావు. అపరాధ భావం అవసరమా అంటే కొంతమందికి అపరాధ భావమే ఉండదు. ఎంత పెద్ద తప్పు చేసి కూడా ఇంత ఫీలింగ్ లేకుండా బతికేస్తారు. అంటే వాళ్ళ మనస్సాక్షి అసలు పనిచేయట్లా. అట్లా వాడే గెలుస్తాడు సైతాన్. కొంతమందికి మనస్సాక్షి పనిచేసిద్ది కానీ అతిగా పనిచేసిద్ది, అట్ట కూడా సైతానే గెలుస్తాడు. వాడు ముందే చెప్పా, తంత్రగొట్టు తంత్రగొట్టాడు. నీకు అసలు అపరాధ భావమే లేకపోయినా వాడే గెలుస్తాడు. అపరాధ భావం ఉండి అతి అయినా కూడా వాడే గెలుస్తాడు. అతి అన్నాను, ఎందుకన్నానో చెప్తా. ఉదాహరణకి నువ్వు ఇతరులకు సువార్త చెప్పి, బాగా వినాలి, లైవ్లో ఉన్నోళ్ళు కూడా వినండి. నువ్వు పది మందికి సువార్త చెప్పి పది ఆత్మల్ని రక్షించాలని నడుంగట్టావు. నువ్వు ఎప్పుడైతే దేవుని పని కొరకు, దేవుని చిత్తం నెరవేర్చడం కోసం కొన్ని ఆలోచనలు, కొన్ని ప్రణాళికలు, కొన్ని ఉద్దేశాలు ఏర్పరచుకుంటావో, నువ్వు ఆ ప్రణాళికలు రచించుకుంటా ఉంటే వాడేం చేస్తాడంటే నీ వీక్ పాయింట్స్ లిస్టు బయట వేసుకుంటాడు, నీ బలహీనతల లిస్టు బయట వేసుకుంటాడు. బయట వేసుకొని ఎక్కడెక్కడ నువ్వు బెండ్ అవుతావు, ఎక్కడెక్కడ నువ్వు వీక్ అవుతావు, ఎక్కడెక్కడ నువ్వు అడుగులు జారుతావు, ఏ సన్నివేశాలు నీకు ఎదురైతే నువ్వు తప్పు చేసే అవకాశం ఉంది అనే లిస్టు బయటేసుకొని వాడు ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తాడు. ఆ సన్నివేశాలు నీకు ఎదురయ్యేటట్టు వాడు చేస్తాడు. ఏది నువ్వు బలహీనపడే సన్నివేశాలు, అది మాట ద్వారానో, తలంపు ద్వారానో, క్రియ ద్వారానో, నడకలోనో, పడకలోనో, నీ సమస్త ప్రవర్తనలో ఎలాంటి సన్నివేశాల్లో, ఎలాంటి ఘట్టాల్లో నువ్వు వీక్ అవుతావో వాడికి తెలుసు. ఇప్పుడు నీ పర్సనల్స్, నీ వీక్ పాయింట్స్ నాకు చెబుతావా? నువ్వు నా వీక్ పాయింట్స్ నీకు చెబుతానా?
కానీ ఆదాము నుండి వచ్చినటువంటి మనందరికీ కూడా ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో వీక్ పాయింట్ ఉంటుంది. నీతిమంతుడు లేడు, అందరూ చెప్పండి, ఒక్కళ్ళు కూడా వదిలిపెట్టకుండా చెప్పండి. నీతిమంతుడు లేడు, రైట్. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి, అందరా కొందరా, రైట్. కాబట్టి నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది? అన్ని రోమాలోయే, అన్ని రోమాలోయే. మూడు నుంచి ఏడు అధ్యాయాల లోపు విషయాలు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోయారు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది? నివసింపు. ఇప్పుడు ఎంతమంది శరీరమును కలిగి ఉన్నారు, ఎంతమంది ఆత్మలుగా ఉన్నారు? ఆత్మలుగా ఉంటే ఇక్కడ ఎవరికి కనపడతారు? అందరూ శరీరాలే ధరించుకొని ఉన్నారు. శరీరులు అందరూ చేతులు ఎత్తండి, ఆత్మలు ఎత్తకండి, శరీరులు చేతులు ఎత్తండి. రైట్, అందరూ శరీరాలే ధరించుకొని ఉన్నారు. ఆ శరీరాలు ఎందుకో చేతులు ఎత్తలేదు, వారు ఆత్మరూపులు అయ్యారా? మరి ఎందుకని చేతులు ఎత్తరు? రైట్, శరీరులు అందరూ శరీరులు. రైట్. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని పౌలంతటి వాడు అన్నప్పుడు మరి మీ శరీరమందు మంచిది ఏదైనా నివసించునా? మీ యందును మీ శరీరమందును మంచిది ఏది? నా యందును నా శరీరమందును మంచిది ఏది? రైట్. గలతీ పత్రిక ఐదు పదిహేడులో పద్ పంతొమ్మిదిలో శరీర కార్యములన్నీ స్పష్టములై ఉన్నవని, జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, విమతములు, అసూయలు, మత్తతలు, కక్షలు, విమతములు, క్రోధములు, అల్లరితో కూడిన ఆటపాటలని పెద్ద కుప్ప అయితే చెప్తాడు అక్కడ. ఇవన్నీ శరీరం ఉత్పత్తి చేసాయి, శరీరం నుండి ఉత్పత్తి అయ్యాయి. అష్టదరిద్రాలన్నీ నిండున్న శరీరంలో ప్రజెంట్ మనం మనుగడ సాగిస్తున్నాం. పేరుకే ఇల్లు కానీ ఇల్లంతా అతుకుల గతుకుల బతుకు ఈ శరీరం. బ్రతుకు బాటలో వెతుకులాటలో అతుకుల గతుకుల చితికిన బ్రతుకులో సాతాను సంకెళ్ళలో పాపాల స్మృతి జ్వాలలో రోదన శోధన ఆవేదనలో ఈ బ్రతుకు ఇక మోపలేను. నీ నామమే ఉదయగానం, నీ వాక్యమే హృదయ ధ్యానం. నీ నామమే ఉదయగానం, నీ వాక్యమే హృదయ ధ్యానం. ఓ యేసు క్రీస్తు నీ స్మరణలోని నా బ్రతుకు కడతేరని, పరలోకమును చేరని. నీ నామమే
ఉదయగానం.
ఆ. అతుకుల గతుకుల బతుకులు, ఈ శరీరం బతుకది. భక్తులందరూ వీటిని గుర్తించి పాటల్లో రాసుకున్నారు. ఒడలు అంటే ఒళ్ళు. అహము ఇహము పాశములై మనసు కృంగజేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. కలుషదోష పాశములే మనసు కృంగదీసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. ఘన దైవమా ఘన దైవమా ఈ తరుణమించి శరణమీయుమా, అనుదినము నీదు ఆశ్రయాన నన్ను నిల్పుమా, ఆత్మ నింపుమా.
జీవాత్మ నింపుమా.
భక్తులందరూ ఏడుపదే,
పరమ
మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది, కానీ అలాగూ చేయుట కలగట్లేదయ్యా. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కడో చోట తేడా పడుతున్నాను, ఎంత భద్రంగా ఉన్నా ఎక్కడో చోట వీక్ అవుతున్నాను దేవా. అయ్యో దేవా, నేను బలహీనుడును బలహీనురాలనని చాలా ఏడ్చేవాళ్ళు ఉన్నారు, దుఃఖపడే వాళ్ళు ఉన్నారు. మొదటి మాటను బట్టి కొంతమంది చావగోరుతారు, రెండవ మాటను బట్టి కూడా కొంతమంది చావగోరుతారు. అనుమానం ద్వారా కూడా కొంతమంది చేస్తారండి.
అనుమానం ద్వారా కూడా కొంతమంది సందేహం ద్వారా చచ్చిపోయేవాళ్ళు ఉన్నారు. నాకు ఈ జబ్బు వచ్చింది, తగ్గిద్దో లేదో, తగ్గిద్దో లేదో, తగ్గిద్దో లేదో, తగ్గనట్టే ఉంది, ఇది తగ్గనట్టే ఉంది, నేను బాగుపడినట్టే ఉంది, నేను మొత్తానికి ఏదో పోయేటట్టే ఉంది, నాకేదో సావు మూడినట్టే ఉంది, నాకేందో అయ్యేటట్టే ఉంది, అయ్యేటట్టే ఉంది, గుట్టుకుని చేస్తారు. అయా వినండి, పెద్దోళ్ళు, చిన్నోళ్ళు, ముసలోళ్ళు, కుర్రోళ్ళు అందరూ వినండి. నీ వల్ల కాదు, వైద్యుడి వల్ల కాదు, కానీ యేసయ్య వల్ల అవుతుంది. నీ వల్ల కాదు, వైద్యుడి వల్ల కాదు, యేసయ్య వల్ల అవుతుంది. ఆయన అవసరమైతే నీ కాలానికి ముందే నిన్ను గాజేయగలడు. అవసరమైతే ఇంకొక నలభై ఏళ్ళు నీ లైఫ్లో పొడిగించను గలడు, పదిహేను ఏళ్ళు పొడిగించను గలడు. హిజ్కియా నా పని అయిపోయింది అనుకున్నాడు. దేవుణ్ణి అడిగాడు, ఏమయ్యా ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. ఇంకా బతకాలని ఉంది అన్నాడు. బతకాలా? సరిపో, ఇంకో రెండేళ్ళు బతుకుపో అనలా, ఏకంగా పదిహేను ఏళ్ళు బతుకుపో అన్నాడు. సరే నువ్వు పొడిచేదేదో పొడు, పదిహేను ఏళ్ళు ఇస్తున్నా పో అన్నాడు. ఏందండి పదిహేను ఏళ్ళు అంటే మామూలు విషయమా? అయిపోయింది అన్నోడికి పదిహేను ఏళ్ళు పొడిగిచ్చాడు సోదరా. నరుని ఆయుష్కాలం అంటే పది ఏళ్ళు, అధిక బలం ఉన్న ఎనభై ఏళ్ళు అని ఎనభై ఏళ్ళకి క్లైమాక్స్ అని చెప్పిన మోషేకి ఎనభై ఏళ్లకు వచ్చి దర్శించి ఇంకో నలభై ఏళ్ల జీవిత కాలాన్ని పొడిగించి ఎనభైతోనే అయిపోయిందిరా జీవితం అన్నోడికి ఇంకో నలభై కలిపి నూట ఇరవై అనిపించాడు. కొంతమందికి అనుమానం, నా పరిస్థితులు మారవు, నా దరిద్రం పోదు, నా అప్పులు తీరవు, నా జీవితం మారదు, నా బతుకు ఇంతే ఇంతే, దేవుడు కూడా కనికరం లేదు, దేవుడు కూడా వదిలేశాడు, దేవుడు నన్ను కని కరుణించడు, దేవుడు కూడా నేను నచ్చలేదు, నేను ఎవరికి ఇష్టం లేదు, మనుషులకి ఇష్టం లేదు, దేవుడికి ఇష్టం లేదు, నా పరిస్థితులు మారవు మారవు, అనుమానం సందేహంతో చచ్చిపోతారు. మారో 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 అంటే అదే నమ్మారు. ఎందుకు నమ్మాలి? నీ ప్రాణం ఉన్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది, నువ్వు బతికున్నంత వరకు నీకు నిరీక్షణ ఉంది, నీ భూమి మీద దేవుడు ఊంచినంత వరకు నీకు నిరీక్షణ ఉంది. ఏ ఘడియలోనైనా నీ పరిస్థితులు మారవచ్చు, దేవుడు ఖచ్చితంగా మార్చవచ్చు. నువ్వు అదెందుకు నమ్మవు? ఏదైనా విశ్వాసమేగా. మారదు మారదు మారదు, నేను పోతా, నాకు తగ్గదు, ఇదేరో, ఈ బతికింతే, ఇది మారదు ఇది మారదు అని అయినా అనుకోవటం విశ్వాసమే. మారిద్ది, ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు, బాగుపడతాను, విడుదల పొందుతాను, నా బాధలు తీరతాయి, నా అప్పులు తీరతాయి, దేవుడు నాకు నూతన జీవితాన్ని ఇస్తాడు అనేది కూడా విశ్వాసమే. నీ దరిద్రం కాకపోతే నువ్వు అలా అనుకునేదేదో ఇలా అనుకో. ఏమయ్యా, అవునా కాదా? ఏదైనా అనుకోవటమేగా. నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు అబ్బాయి? సైతానుగాడు ఆలోచన. నువ్వు వాడికి ఎందుకు అవకాశం ఇస్తున్నావు? నేను ఎందుకు ఇంతసేటు కొట్టుకొని చెప్తున్నాను తెలుసా? ఇన్ని మాటలు వింటా కూడా సస్తున్నారు, అందుకని చెబుతున్నా. ఇంతసేటు గొంతు చించుకొని మొత్తుకొని ఇంత ధైర్యం చెప్పి ఇంత ఇన్ని రకాలుగా చెప్తున్నా కూడా ఎక్కడో చోట ఏదో ఒక వార్త వస్తానే ఉంది సచ్చారని, కడుపులో మండిపోతుంది. వాళ్ళని మళ్ళీ బతికించి నాలుగు బాధాలు అనిపిస్తుంది. నేనేం చెప్పాను, ఎందుకు ఇట్లా చేశావని. అందుకు షాలేమన్న ఎందుకు ఇట్లా చెప్తాడు, ఈ విషయాలు ఎందుకు చెప్తాడంటే మైండ్ పోయి కాదు, లేకపోతే వేరే సబ్జెక్ట్ లేక కాదు. ఇప్పుడు హృదయాల పరిస్థితి ఎలా ఉందో దేవునాత్మకు తెలుసు కనుక ఆయన మాట్లాడతాడు. అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన వశానికి అప్పగించుకొని మాట్లాడతా, లేకపోతే ఏదో సబ్జెక్ట్ చెప్పుకొని మమ అనిపించుకొని పోవచ్చు, అబ్బాయి పండితుడు అనిపించుకొని. నా పాండిత్యం ఎవడికి కావాలి? చచ్చేవాడు బతకాలి, అది కావాల్సింది. నా పాండిత్యాలు కాదు, పరిశుద్ధాత్మ స్వరం ప్రజలకు అందాలి. నువ్వు నెగిటివ్గా ఎందుకు అనుకుంటున్నావు? పాజిటివ్గా అనుకో. ఏదైనా అనుకోవటమేగా. నా అప్పులు తీరు, నా బాధలు పో, నా పరిస్థితులు మారు, నేను బాగుపడను, నా పిల్లలు మారరు, నా ఇల్లు మారదు, నా సంసారం మారదు, నా శరీరంలో రోగం తగ్గదు, నాకేందో ఇంకా ఎక్కువ అవుతుంది, షుగర్ ఏందో ఇంకా పెరిగిపోతుంది, బీపీ ఏందో ఇంకా పెరిగిపోతుంది, గుండె దాడేందో ఇంకా పెరిగిపోతుంది, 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 పెరిగిపోతుంది అనుకుంటా ఉంటే ఇంకా పెరిగిద్ది, పెరిగి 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 టపామంటావు. షుగరు పోయిద్ది, బీపీ పోయిద్ది, గుండె దడ పోయిద్ది, ఆయాసం పోయిద్ది, అన్నీ బాగుపడతాయి. సమస్తాన్ని నూతనపరచగల నా దేవుడు నాకు తోడై ఉన్నాడు. నాకేమి కొదువా నాదుడుండ, ఇక నాకేమి కొదువా నాదుడుండ, శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు గనుక నాకేమి కొదువా
నాదుడుండా ఇక నాకేమి కొదువా నాదుడుండా.
అవమానమును నిర్లక్ష్య పెట్టండి, అనుమానాన్ని తులిపేయండి. మూడవది అపరాధ భావం సంగతి మాట్లాడుతున్నాను.